ఇటువంటి ఇబ్బందులు పెడుతున్నారు.
Durga sir.
చివరికి మేము ఆందోళన చేస్తాం, మమ్మల్ని భయపెట్టే విధంగా చేస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా ముఖ్యమంత్రి Chandrababu గారు, మీ మీద విశ్వాసం ఉంది, మేమందరం మీ బిడ్డలు, మేము రాజకీయాలు చేస్తాకు రాలేదు, మిమ్మల్ని వేడుకుంటా వచ్చాం, మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఎందుకు sir? Nine one six zero nine zero four five four eight.
మాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, పిల్లలతో బతుకుతున్నాం, అమ్మ నాన్న ముసలోళ్ళవి, ఎలా బతకాలో మాకు తెలట్లేదు. దయవుంచి సాయం చేయండి, మమ్మల్ని విధుల్లో తీసుకోండి. ఈ ధర్నాలు చేయడం మా ఉద్దేశం కాదు, కానీ ఏం చేయమంటారు, అడగంది అమ్మ అన్నం పెట్టదు ఈరోజు, అందుకే అడుగుతున్నాం, అడగ అడగడానికే వచ్చాము. విధుల్లో తీసుకోండి, జీతాలు పెండింగ్లో ఉన్నాయి, బతకలేకపోతున్నాం, మిమ్మల్ని నమ్ముకున్నాం. మీరు ఎప్పటికైనా రేపు క్యాబినెట్ సమావేశం, రేపు క్యాబినెట్లో సానుకూలంగా నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరూ విధుల్లో తీసుకుంటే మేము మరలా మీకు సేవ చేస్తాం, సాయం చేస్తాం, మా మేమేంటో చూపిస్తాం, ఈ కూటమి ప్రభుత్వానికి వాలంటీర్లు సత్తా చూపిస్తాం, సైనికులుగా ఉంటాం, బాగా చేస్తామని దయవుంచి ఒక పెద్ద మనసుతో ఆలోచించుకున్నాం. అలాగే సర్దార్ గబ్బర్ సింగ్ గారు, సర్దార్ గబ్బర్ సింగ్ గారు ప్రశ్నిస్తే మనగాడు మీకు హా అనే పవన్ కళ్యాణ్ గారు మీకు లోకం అన్ని విషయాలు అవగాహన ఉంది, అందుకనే మా కోసం ఆలోచించండి. ఇంకా నా తెల్ల అంటుంది, జీవోలు ఏ జీవోలు ఏ జీవో లేకుండానే జీతాలు ఇచ్చేశారా, ఆ డబ్బులు ఎక్కడికి మరి అయితేనే? ఇలాంటి మాటలు వద్దు. ఒకటే నేను ఎన్ని మాట్లాడను, చంద్రబాబు బాబు గారి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. మరో నెల రోజుల్లో రేపు క్యాబినెట్లో కూడా మమ్మల్ని అందరూ కొనసాగించాలని నమ్మకం ఉంది. కొనసాగిస్తే మేమందరం కూడా ఆయనకి బాగా చేస్తాం మేము తెలియజేస్తూ ముగిస్తున్నాము.